ఇది చూడండి, ఇది సొరలో పొడవు సొరలో ఇది ఓల్డ్ విత్తనం అన్నమాట. అంటే ఇది నేను బంగ్లాదేశీ సోదరుడి దగ్గర పెద్ద సొర తీసుకున్నాను. అది నేను ఇండియాలో చాలామంది గార్డెనర్స్కి పంచాను. అది ఇలా పెద్దగా లావుగా ఉంటుందన్నమాట. నాకు ఎప్పటి నుంచో ఇలా పొడవు సొర కావాలని నా కోరిక. సో దీన్ని పొడవు సొరని, ఇలాంటి పొడవు సొరని, అలాగే ఇందాక చెప్పిన బంగ్లాదేశీ సొర లాంటి దాన్ని కలిపి దాని పువ్వుల్ని రెండింటిని మాన్యువల్ పొలినేషన్ చేయడం ద్వారా ఇది తీసుకొచ్చానమాట. బంగ్లాదేశీ చర్మం, బంగ్లాదేశీ సొరలాగా చర్మం ఆనప.